రాష్ట్ర క్రీడా ప్రాధికారిక సంస్థ డైరెక్టర్గా నియమితులైన కొవ్వాస జగదీశ్వరిని అరకు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు విజయనగరం జోనల్ ఆర్టీసీ చైర్మన్ దున్ను దొర సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన ప్రజల పట్ల, వారి సంక్షేమం పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించే నాయకుడు చంద్రబాబు నాయుడు అని, రాజకీయాల్లో గిరిజన ప్రజలకు ఉత్తమమైన పదవులు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జగదీశ్వరి మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్, క్రీడాశాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, డైరెక్టర్ రవినాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ప్రతిభావంతులైన క్రీడాకారులకు వారి ప్రతిభను గుర్తించే విధంగా వారిని జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తయారు చేసే విధంగా తన కార్యాచరణ ఉంటుందని ఆమె తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే చంద్రబాబు నాయుడు గారి తనయుడు యువనేత, ఈ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో భవిష్యత్ శ్రీ నారా లోకేష్ గారి వాళ్ళ యొక్క ఇద్దరి ఆశీర్వాదంతో ఈరోజు పోలవరానికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. పోలవరానికి ఒక వరం లాంటిది. పోలవరం నియోజకవర్గాన్ని గుర్తించి పోలవరం నియోజకవర్గంలో అత్యధిక వెనుకబడినటువంటి మహిళలు ఉన్నారు, కోయదొర మహిళలు ఉన్నారు. వాళ్లకు రాజకీయంలో ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఒక లక్ష్యంతో ఇవాళ కోయదొర కమ్యూనిటీని గుర్తించి పార్టీలో గుర్తించింది నారా లోకేష్ బాబు గారు. అంత గొప్ప మనసు ఉన్నటువంటి యువనేత లోకేష్ బాబు గారు గుర్తించి ఇవాళ పోలవరానికి కొవ్వాసు జగదీశ్వరికి sport sports authority of Andhra Pradesh state డైరెక్టర్గా నియమించడం నిజంగా ఇది మాకు చాలా ఆనందాన్ని కలిగ ఆనందం ఇస్తుంది. ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరూ కావచ్చు, పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, చాలా
మహిళనైన నన్ను గుర్తించి శాప్ డైరెక్టర్ గా అవకాశం కల్పించినందుకు గాను ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, స్పోర్ట్స్ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి గారికి, శాప్ చైర్మన్ అయిన రవినాయుడు అన్న గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూసుకున్నట్టయితే స్పోర్ట్స్ లో ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది ఈ ప్రభుత్వం. అలాగే గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్టయితే ఎలాంటి స్పోర్ట్స్ కార్యక్రమాలు అయితేనేమి, స్పోర్ట్స్ స్కూల్స్ అయితేనేమి, ఆడుదాం ఆంధ్ర అని పేరు చెప్పి ఎన్నో మోసాలు చేయడం జరిగింది. అలాగే స్కూల్స్ కట్టిస్తామని కూడా చెప్పడం జరిగింది గత ప్రభుత్వం. కానీ వాటికి ధీటుగా ఈ కూటమి ప్రభుత్వం స్పోర్ట్స్ స్కూల్కి పునాది వేయటం జరిగింది. త్వరలోనే వాటిని కూడా మనం చూస్తాం. అలాగే క్రీడాకారులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని రాష్ట్ర స్థాయిలోని, జాతీయ స్థాయిలోని, అలాగే అంతర్జాతీయ స్థాయిలోని వాళ్ళని తీసుకెళ్తామని ఈ స్పోర్ట్స్ అథారిటీ తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే చైర్మన్ అయిన రవినాయుడు అన్నగారు చాలా యాక్టివ్, ప్రతి దానికి కూడా ఆయన ప్రోత్సాహం ఇస్తూ, గైడెన్స్ ఇస్తూ ప్రతి క్రీడాకారుని కూడా అభినందించడంలోని మొదటి వ్యక్తి చైర్మన్ గారు. మనం చూసుకున్నట్టయితే one week back Machilipatnam beach festival అయితేనేమి, తర్వాత ఇంకెక్కడ ఏదో జరిగింది.